హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము వినాయక విగ్రహాలను పూజానంతరం నీటిలో ఎందుకు కలుపుతారో దాని గురించి చెప్దాం. వినాయకుని విగ్రహాలను సాధారణంగా మట్టితో లేదా మట్టికి సమీపమైన మృదు పదార్థాలతో తయారు చేస్తారు. ఇవి తాత్కాలిక రూపాలు. పూజ పూర్తయిన తర్వాత ఉద్వాసన చేసి ఆ విగ్రహాలను నదీ, చెరువు లేదా సముద్ర జలాల్లో కలపడం అనేది అనాది కాలంగా వస్తున్న ఆచారం. మొదటిది పంచభూత తత్వం. మన సృష్టి మొత్తం కూడా పంచభూతాలపై ఆధారపడి ఉంది. మొదటిది పృథ్వీ అంటే మట్టి, 2 జలం, 3 అగ్ని, 4 వాయువు, 5 ఆకాశం. వినాయక విగ్రహం ప్రధానంగా పృథివీ తత్వం అంటే మట్టితో తయారవుతూ ఉంటుంది. దీనికి వేదవాక్యం ఏమిటంటే అద్భ్యః పృథివీ అంటే జలం నుంచి పృథ్వీ పుట్టింది అని. అందువలన మట్టితో చేసిన విగ్రహాన్ని తిరిగి దాని మూలస్థానమైన జలంలో కలపడం అనేది ప్రకృతి ధర్మానికి అనుగుణం. ఇక రెండవది శిలాలోహ విగ్రహాలకు ఎందుకు విసర్జన చెయ్యరు? శిల అంటే రాయి, లోహం అంటే బంగారం కానీ వెండి కానీ పంచలోహ విగ్రహాలు. ఇవి ఏమిటంటే శాశ్వత ఆరాధనకు అలాగే ఆలయ ప్రతిష్టకు ఉపయోగిస్తారు. అవి తాత్కాలికం కావు కాబట్టి వాటిని నీటిలో కలిపే సాంప్రదాయం అయితే లేదు. మూడవది జీవాత్మ పరమాత్మ తత్వం. వేదాంత సిద్ధాంతం ప్రకారం ఈ సృష్టిలోని అన్ని జీవులు పరమాత్మ నుండే వచ్చాయి. చివరికి అవి పరమాత్మలోనే లీనం కావాలి. అలాగే వినాయక విగ్రహం కూడా రూపంతో ప్రారంభమై పూజానంతరం రూపరహిత స్థితికైతే చేరుకుంటుంది. ఇది జీవాత్మ పరమాత్మ ఐక్యతనైతే సూచిస్తుంది. ఇక నామరూపతత్వం అంటే విగ్రహం నీటిలో కలిసినప్పుడు పేరు అంటే నామం పోతుంది, అలాగే ఆకారం రూపం పోతుంది. అప్పుడు అది నామరూపరహితమైన స్థితిని పొందుతుంది. ఇదే జగత్తు యొక్క పరమసత్యం. నామరూపాలతో ఉన్న ప్రతిదీ ఒకరోజు నశించి తత్వం మాత్రంగానే మిగులుతుంది. ఈ తాత్విక సత్యాన్ని వినాయక విసర్జన మనకు బోధిస్తుంది. ఇక వినాయకుడు ఇచ్చే సందేశం ఏమిటంటే, వినాయక విసర్జన మనకు చెప్పేది అహంకారం విడిచిపెట్టాలి, రూపం అనేది శాశ్వతం కాదు, భక్తి ముఖ్యము, విగ్రహం కాదు. అంతిమ లక్ష్యం ఏమిటంటే పరమాత్మలో లీనమవ్వడం. ఇక దీన్ని సంక్షిప్తంగా చెప్పాలంటే వినాయక విగ్రహాలను నీటిలో కలపడం అనేది ప్రకృతి ధర్మం, అలాగే వేదాంత సిద్ధం, జీవన సత్యం, మూకల సమ్మేళనం. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక బోధన కూడా. ఇదండి వినాయకుని నిమజ్జనం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.